ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ 10 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం దినవృత్తాంతములు 2వ గ్రంథం 34వ అధ్యాయం మొదటి వచనం. యోషీయా ఏలనారంభించినప్పుడు 8 ఏండ్ల వాడై యెరూషలేములో 31 సంవత్సరములు ఏలెను. వ్యాఖ్యానాంశం యోషీయా రాజు మొదటి భాగం. వ్యాఖ్యానాంశం యోషీయా రాజు మొదటి భాగం. వ్యాఖ్యానం: రాజైన యోషీయా 8 ఏండ్ల వయస్సులో రాజయ్యాడు. ఈ బాలుడు జన్మించిన కాలము విగ్రహారాధనతో నిండిన కాలమని రాజులు 2వ గ్రంథం 23వ అధ్యాయంలో తెలుసుకుంటాం. అతడు జన్మించిన పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ యూదాను పాలించిన మంచి రాజులలో ఇతడే చివరివాడు. 8 ఏళ్ల వయసులో రాజైన ఇతడు ఎంత మంచి రాజుగా ఉండటానికి కారణమేమి? ఇతని హృదయం ఎంతగా లోబడుట వలన కలిగిన పునరుజ్జీవం లక్షణాలు ఏవి? దీని ఆత్మ సంబంధమైన ఏ పాఠాలు మన సొంత జీవితాలకు అన్వయించుకోవచ్చు? దినవృత్తాంతాలు 2వ గ్రంథం 34వ అధ్యాయంలో చూచినట్లుగా యోషీయా జీవిత సారాంశాన్ని గమనించడం ద్వారా మనం ఈ ప్రశ్నలకు సమాధానం పొందవచ్చు. మొదటిగా, ఆత్మ సంబంధమైన పునరుద్ధరణ దేవుని వాక్యానికి విధేయత చూపటంతో ప్రారంభమవుతుంది. రెండవదిగా, పునరుజ్జీవం కావాలంటే ఆత్మ సంబంధమైన ఆకలి అవసరం. యోషియాను గమనించండి. అతడు తన పితరుడైన దావీదు యొక్క దేవుని యొద్ద విచారించుటకు పూనుకొనెను అని దినవృత్తాంతాలు 2వ గ్రంథం 34వ అధ్యాయం 3వ వచనంలో రాయబడింది. మూడవదిగా మనం నేర్చుకునేదేమంటే ఆత్మ సంబంధమైన పునరుజ్జీవం దేవుని వాక్యానికి సంబంధించి మాత్రమే కలుగుతుంది. 34వ అధ్యాయము 8 నుంచి 21 వచనాలు చదవండి. నాలుగవదిగా, దేవుని వాక్యం స్పష్టంగా బోధించబడినప్పుడు ఆత్మ సంబంధమైన ప్రతిస్పందన కలుగుతుంది. 29 నుంచి 33 వచనాలు చదవండి. ఇది ప్రజల మధ్య ఐక్యతను తెస్తుంది. ఐదవదిగా, ప్రజల హృదయాలలో జరిగిన వాస్తవమైన ఆత్మ సంబంధ కార్యం ఫలితంగా నిజమైన ఆత్మీయ ఆరాధన జరుగుతుంది. దాని ఫలితంగా వారు పస్కాను ఆచరించారు. యెహోవా తన ప్రజల మధ్యలో మరోసారి తనకు చెందవలసిన స్థానాన్ని తిరిగి పొందాడు. ఇదంతా ఈ విధంగా జరగటానికి కారణం, ఈ యువకుడు తన 16 ఏళ్ల వయసులో యెహోవాను మనసారా అనుసరించటం ప్రారంభించాడు.
20 సంవత్సరాల వయసు వచ్చేసరికి అతడు తన దేవుని ఘనపరచని వాటన్నిటినీ జాగ్రత్తగా తొలగించి వేయటం ప్రారంభించాడు. 34వ అధ్యాయం 3వ వచనం చదవండి. 26 సంవత్సరాల వయసు వచ్చేసరికి అతడు యెహోవా మందిరములోని ఆత్మ సంబంధమైన విషయాలలో లోతుగా పాలు పంచుకున్నాడు. ఇదంతా అతనికి 30 ఏళ్లు నిండకముందే జరిగించాడు. మనం ఏ వయసులో ఉన్నా యోషీయా మనలో ప్రతి ఒక్కరికి ఒక మంచి మాదిరిగా నిలుస్తాడు. ఆత్మ సంబంధమైన పతనం చోటు చేసుకున్న రోజుల్లో కూడా పునరుజ్జీవాన్ని తీసుకురావటానికి దేవుడు ఉపయోగించుకునే ఒక వ్యక్తికి ఎటువంటి లక్షణాలు ఉండాలో అధ్యయనం చేయటానికి, తెలుసుకోవటానికి యోషీయా మనకు ఒక చక్కటి మాదిరిగా ఉన్నాడు. అలాగైతే నేను ఒక యోషియానేనా? దేవుడు తన మహిమ కొరకు నన్ను ఉపయోగించుకోవాలని అనుకుంటున్నాడా? ఆయన వాక్యానికి, ఆయన చిత్తానికి నేను లోబడ్డానా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్ శుభములతో వందనాలు.